భీమవరం శ్రీ Mavullamma అమ్మవారి దేవస్థాన సభ్యులు ప్రమాణ స్వీకారం. రాష్ట్రంలోనే పేరుగాంచిన మహిమగల అమ్మవారు శ్రీ Mavullamma అమ్మవారు అనే అటువంటి దేవాలయానికి పాలకవర్గ సభ్యులుగా నియమితులు కావడం దైవ సంకల్పమేనని ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు అన్నారు. భీమవరం శ్రీ Mavullamma అమ్మవారి దేవస్థాన పాలకవర్గ సభ్యులు శుక్రవారం ప్రమాణ స్వీకారం చేశారు. చైర్మన్ గా బొండాడ నాగభూషణం సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఎమ్మెల్యే అంజిబాబు మాట్లాడుతూ ఈ నెల 13వ తేదీ నుంచి అమ్మవారి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయని, నెల రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు భక్తులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా పాలకవర్గ సభ్యులు చూసుకోవాలని, భక్తులకు అమ్మవారి దర్శనం సంపూర్ణంగా అయ్యేలా జాగ్రత్తలు పాటించాలన్నారు. శ్రీ Mavullamma అమ్మవారి స్వర్ణ వస్త్రాన్ని కూడా త్వరలోనే పూర్తి చేద్దామని, అమ్మవారికి పూర్తిగా స్వర్ణ వస్త్రాన్ని తయారు చేయడమే లక్ష్యమని అన్నారు. దేవాలయాల అభివృద్ధికి పాలకవర్గ సభ్యులు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బుద్ధ మహాలక్ష్మి నగేష్, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు, తెలుగు మహిళలు పాల్గొన్నారు.
నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మత సంస్థలు మరియు దేవాలయ ధర్మల చట్టం 30/87 నందు పొందుపరచబడిన సూత్రములను వాటి కింద చేయబడిన రూల్స్ను ఆమోదించున్నాను. ఇప్పుడు రహస్య ప్రమాణం. దీన్ని మీరు బయటికి చదవకుండా నేను చెప్తాను, మీరు మనసులో చదువుకోవాలి. బయటికి అనుకోండి, మనసులో అనుకోవాలి. మీ పేరు, మీ నాన్నగారి పేరు చదువుకోండి. ఈ యొక్క ప్రమాణ స్వీకారం చేయాలి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం భీమవరం పట్టణంలో వేంచేసిన శ్రీ శ్రీ Mavullamma అమ్మవారి దేవస్థానం ధర్మకర్తగా నియమింపబడిన మీ పేరు చదువుకోండి అని నేను ఖచ్చితంగా నమ్మకంగా చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు
భీమవరం పట్టణంలో మన గ్రామ దేవత, మన అమ్మల కన్నా అమ్మ శ్రీ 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 Mavullamma అమ్మవారి దేవస్థాన నూతన ధర్మకర్తల మండలి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు తోట సీతారామలక్ష్మి గారు, మెంటే పార్థసారథి గారు, మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ గారు, బీజేపీ అధ్యక్షురాలు శ్రీదేవి గారు, నారాయణమ్మ గారు, సారథి గారు, సభ్యులు రామాయణం శ్రీనివాస్ గారు, సభ్యులు ఉసిది మణికంఠ మీనాక్షి గారు, సభ్యులు అతికల ఆంజనేయ ప్రసాద్ గారు, శ్రీమతి గుడిసె జానకి నాగ శిరీష గారు, కారంపూడి ఆదిలక్ష్మి గారు, అసవిల్లి బాలసుబ్రహ్మణ్యం గారు, మిత్తిపాటి పుణ్యేశ్వరరావు గారు, మల్లువలస లక్ష్మీ నిర్మల గారు, గొంతిన రమణ గారు, ఎండ సత్యవతి గారు, ఇందుకూరు సుబ్రహ్మణ్యరాజు గారు, వాపోలు ఏడుకొండల గారు, మద్దిరాడ మల్లికార్జున శర్మ ఎక్స్ గారు. వీరితోటి ఈ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బోర్డు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అమ్మవారికి అతి సామాన్య భక్తుడు కూడా దర్శనం చేయించాలి. బోర్డు వారు ఫస్ట్ చేయవలసింది అది. మీరు అతి సామాన్య భక్తుల్ని కూడా తీసుకువచ్చి దర్శనం చేయించి పంపించాలి. సభ్యులు 13 మంది కూడా మాకు సభ్యత్వం ఇచ్చారు. మా ఊళ్ళ గుళ్ళోని సంకలు కొట్టుకుంటాం కాదు, మీరు ప్రతినిత్యం అమ్మవారి దేవస్థానానికి రావాలి. ఉదయం 6 గంటలకి పూజారి కంటే ముందు మీరు ఉండాలి. మీరుండి అతి సామాన్యుడికి చక్కని దర్శనం కలిగించాలి. అమ్మవారంటే రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రపంచంలోనూ కూడా పేరెన్నికన్న అమ్మ మన Mavullamma. ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి అమ్మవారిని చూస్తానికి వస్తారు. వారందరికీ చక్కని దర్శన భాగ్యం కలిగించాలి. అమ్మవారంటే మామూలు దేవత కాదు, మహాశక్తి రూపిణి. ఎవరైతే ఏ కోరిక కోరుకుంటారో ఆ కోరికలు తీర్చే మహాతల్లి శ్రీ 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 Mavullamma వారు. మీరు ఎవరైనా మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆ కోరికను ఖచ్చితంగా తీర్చుతుంది ఆ తల్లి. అటువంటి తల్లికి ఈరోజు మీకు అవకాశం కలిగింది 13 మందికి. మీ 13 మంది కూడా అమ్మవారి ఆదాయం పెరగటానికి, భక్తుల సౌకర్యాలు మెరుగుపరచడానికి నిరంతరం కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను. అమ్మవారు కృప ఎంత గొప్పదంటే ఈ ఎదురుగుండా ఉన్న స్థలాన్ని అమ్మవారికి సంక్రమింపజేయాలని నేను ప్రయత్నం చేసినప్పుడు 2014లో నేను శాసనసభ్యుడిగా ఉండగా అమ్మవారి ఆశీస్సులతో 16 సెంట్ల 50 గజాలు అమ్మవారికి దఖలుపరచడం జరిగింది గవర్నమెంట్ వారు 10,000 రూపాయలకి.
మరలా ఇంకో ఆలోచన చేశాం, అమ్మవారికి బంగారు కిరీటం పెట్టాం, బంగారు చీర తొడిగితే ఇంకా అద్భుతంగా ఉంటుందని చెప్పి ఆలోచన చేసి నేను 2009లో శాసనసభ్యుడిగా ఉండగా ప్రకటన చేశాను. ఇప్పటికి అమ్మవారి